జై బాబా. ఇప్పుడు ఇంకా మాట్లాడేటటువంటి వారు ఇంకా ఉన్నారండి కొద్దిమంది, కానీ టైం లేదు. మరి అందరూ మాట్లాడుతున్నారు, నేను కూడా ఒక పావు గంట చెప్తానని గురుదేవులు అంటున్నారు కాబట్టి ఒక పావు గంట గురుదేవులు మాటలిని మనం తర్వాత కార్యక్రమం ముగించుకుందాం. మిగతా వాళ్ళకి అవకాశం ఇవ్వలేదని ఎవరు బాధపడొద్దండి, ఎందుకంటే గురుదేవులు మాట్లాడితే మనం అందరూ మాట్లాడినట్టే. ఆయన మాటల గురించి మన జీవితం అంతా. ఒక్క పావు గంట అందరూ ఏకాగ్రతగా ఆయన మాటలు విందాం.
జై బాబా. మొన్నటి రోజున సాధన గురించి, సాధన యొక్క ఆవశ్యకతను గురించి మనం క్షుణ్ణంగా మాట్లాడుకున్నాం. సాధన ఎవరికి అవసరమో, సాధనకు పూనుకున్నటువంటి జిజ్ఞాసి యొక్క నిర్ణయం ఏమిటో మనము కూలంకషంగా చర్చించుకున్నాం. ఈ సాధనల యొక్క ఫలితం ఏమిటో ఇప్పుడు మనం విచారణ చేసుకుందాం. మెహర్ బాబా తెలియజేస్తారు, ఏ సాధనలైనా భగవంతుని యొక్క అనుగ్రహమైన నీ యొక్క స్వప్నానుభవ స్థితి నుండి నిజమైనటువంటి వేకువ అనుభవ స్థితికి మేల్కోవడమే అని తెలియజేస్తారు. అంటే అజ్ఞానం అనేటువంటి ఈ స్వప్నానుభవ స్థితి నుండి జ్ఞానం అనేటువంటి వేకువ స్థితికి మేల్కోవడము అని తెలియజేస్తారు. ఈ ఈ ఉదాహరణ బాగానే ఉంది, కానీ ఇందులో అర్థం కానిటువంటి విషయం అంటే ఏముండదు. కానీ సమస్య ఏంటి అంటే, నిద్రలో మనం అనుభవించేటువంటి స్వప్నానికి ఏ సంస్కారము స్వప్నాన్ని సృష్టించిందో ఆ స్వప్నానికి ఒక కాల పరిమితి ఉన్నది. దానిని పురస్కరించుకొని ఆ అనుభవ పరిపూర్తి అయిన తక్షణము నీవు మేల్కొంటున్నావు ఆ స్థితి నుండి. ఇక అజ్ఞానం అనేటువంటి ఈ అనుభవ స్థితి నుండి మేల్కోవడము అనేటువంటిది ఒక పరిమితమైనటువంటి కాల నియమానికి ఉద్దేశింపబడినటువంటిది కాదు అని అర్థం చేసుకోవాలి. అది ఎంతకాలమైనా తీసుకోవచ్చు, కానీ ఒక అజ్ఞానానుభవాన్ని విడిచి జ్ఞానాన్ని పొందవచ్చు. ఇది సాధన వల్ల సాధ్యమా అనేది ఆధ్యాత్మిక సంబంధమైనటువంటి ఆత్మానుభవము దృష్ట్యా సాధన యొక్క పరిమితులు మనం తెలుసుకోగలగాలి. ఏ పరిమితికి ఈ సాధన ఉద్దేశింపబడిందో మనం తెలుసుకున్నట్లయితే మనం తీసుకోవలసినటువంటి జాగ్రత్తలు మనం తీసుకుంటాం. భగవంతుడు ఉన్నాడు అనేటువంటి విశ్వాసము, ఉన్న భగవంతుణ్ణి ఉన్నాడు అనుకునేటువంటి భగవంతుణ్ణి ప్రేమించడము, ఆరాధన చేయడము మన జీవితానుభవానికి ఉద్దేశింపబడినటువంటి కర్మ ఏ ప్రాప్తికి అవకాశం ఇస్తే ఆ ప్రాప్తికి మాత్రమే ఆచరించగలుగుతాము. అంతకు మించి ఆచరించడం అనేటువంటిది సాధ్యం కాదు. విశ్వాసం ఉన్నది, భగవదానుభూతికి అవసరముగా ఈ జన్మలోనే కృషి చేసి సాధించాలి అనేటువంటి జిజ్ఞాస ఉంటుంది, కోరిక ఉంటుంది. కానీ దానికి అవసరమైనటువంటి సాధన చేయడానికి సాధనలో ఉద్యుక్తులమై మనము పురోగమించడానికి మన జీవితాన్ని నడిపింపజేసేటువంటి ఒక కర్మ ఉన్నది కనుక ఆ కర్మ యొక్క అధీనములో మాత్రమే ఇది ఉన్నది. ఆ పరిధిలోనే కర్మ మనకిచ్చేటువంటి అవకాశపు పరిధిలో మాత్రమే మనం చేయగలుగుతాం. మీరు ఆలోచించండి, కొంతమంది దగ్గర దగ్గర పదిహేను సంవత్సరాలుగా ధ్యానాలు చేస్తున్నారు. మెహర్ బాబా ఇచ్చినటువంటి ధ్యాన విధానాలను పురస్కరించు. అలాగే ధ్యానాలు చేస్తున్న ఈ పదిహేను సంవత్సరములలో మీరు ఏమి మారారు? ప్రతి ఒక్కరూ కూడా ఆలోచించుకోండి. ఈ పదిహేను సంవత్సరాల్లో నేను ఏమి మారాను, నా మానసికమైనటువంటి దృక్పథము ఏమి మారింది? ధ్యానములో ఉన్నంత వరకు వచ్చేటువంటి అనుభూతి అది మీ కృషి వల్ల వచ్చినటువంటిది కాదు. అది గురువు యొక్క సహాయం ద్వారా మీ సాధనలో పురోభివృద్ధి అగుపించవచ్చు. ధ్యానంలో ఉన్నంత వరకు ధ్యాన కాలమునకే అది పరిమితి, గురువు చేసేటువంటి సహాయం. దాన్ని పురస్కరించుకొని మన నిజ జీవితములలో ఏ మార్పు వచ్చినది? ఇతరుల గురించి మనం ఆలోచించినప్పుడు వారి గురించినటువంటి మన దృక్పథం ఏమి మారింది? మన అహంకారము తగ్గిందా? స్వార్థము తగ్గిందా? అసూయ తగ్గిందా? ఈర్ష్యాభావాలు తగ్గినయా? ఏమి మారేము ఏమి మారేము అనేటువంటి ఆలోచించినట్లయితే ఆలోచించాలి. ఆలోచించకుండా గ్రుడ్డిగా ఏదో చేసుకుంటూ పోతే ఎలాగో? అలాగ ఆలోచించినప్పుడు చేసే సాధన సంబంధమైనటువంటి ఫలము నాకు ఒక పరిమితి ఉన్నది, ఒక పరిధి ఉన్నది అని మనం అర్థం చేసుకోగలుగుతాం. మనం కష్టపడి సాధన చేస్తున్నాము, గంటల తరబడి ధ్యానంలో ఉంటున్నాము, అయినా భౌతిక విషయముల పట్ల మన స్వభావం ఎందుకు మారటం లేదు?
ఆంతరికమైనటువంటి సాధనలో గురువు యొక్క సహాయము ద్వారా ఏవేవో అనుభూతులు కలిగినప్పటికీ వాటి యొక్క సహాయాన్ని పురస్కరించుకొని ఈ విధమైనటువంటి ఆధ్యాత్మిక సహాయము గురువు నుండి పొందాము, దీనిని అనుసరించినటువంటి జీవన విధానము కూడా మార్చుకోవాల్సిన అవసరం ఉన్నది అనేటువంటి గుర్తింపు లేకనా, లేదా గుర్తించినప్పటికీ నిస్సహాయులై మారకుండా ఉంటున్నారు. ప్రతి సాధకునికి వచ్చేటువంటి సమస్య ఇది. అర్జునుడు అంటాడు కృష్ణునితోటి, మంచి చేయాలి అనుకున్నా ఎందుకు చేయలేకపోతున్నాను, చెడు చేయకూడదు అనుకున్నా ఎందుకు చేయకుండా ఉండలేకపోతున్నాను, దీని రహస్యం నాకేమీ బోధపడలేదు అని తెలియజేస్తాడు అర్జునుడు. అక్కడ కృష్ణ పరమాత్మ అది రజోగుణ ప్రభావము చేత ప్రేరితుడవై ఆ విధంగా వ్యవహరిస్తున్నావని మాత్రం తెలియజేస్తారు. అక్కడ సాధన యొక్క పరిమితిని చెప్పడు. ఎందుకంటే ముందు ముందు ఎన్నో సాధనా విధానాలు చెప్పవలసినటువంటి బాధ్యత, ధర్మము అక్కడ శ్రీకృష్ణ పరమాత్మకి ఉన్నది కనుక ఈ సాధన యొక్క పరిమితిని గురించి నీకు చెప్పరు. కానీ ఇక్కడ మెహర్ బాబా మాత్రం చెప్పకుండా ఉండలేదు. నీ యొక్క సాధన నీవు ఎంత ఉత్కంఠతతో నీవు చేసినప్పటికీ నీవు చేసిన సాధనకి అనుకూలమైనటువంటి, అనుగుణ్యమైనటువంటి, ఆ ప్రాప్తికి చెందినటువంటి నిత్య జీవితములో అనుభవం నీకు తారసపడదు. గురువు దగ్గర నుంచి మంత్రోపదేశం తీసుకోవచ్చు, ధ్యానం యొక్క రహస్యాలు తెలుసుకోవచ్చు, గంటల తరబడి ధ్యానం చేయొచ్చు, ధారణ చేయొచ్చు, సమాధి స్థితుల యొక్క అనుభవాన్ని పొందొచ్చు. కానీ తదనుగుణ్యముగా నీవు సమాధి స్థితిని పొందినప్పుడు సమాధి స్థితిలో పొందినటువంటి నీ అనుభూతి సర్వము లేనిదానిగా చేసినప్పుడు, సర్వమునకు విలువ లేదు అని అనుభవింపజేసినప్పుడు, సర్వము ఎడల తాదాత్మ్యతను తప్పించినప్పుడు, ధ్యానము నుండి బయటకు వచ్చిన తర్వాత నీవు యథావిధిగా ఉండడానికి కారణం ఏమిటి?
ధ్యానంలో ఉన్నంత వరకు శరీర తాదాత్మ్యత లేదు, ప్రాణ తాదాత్మ్యత లేదు, మనస్సు యొక్క తాదాత్మ్యత లేదు. అప్పటి వరకు అనుభవనీయమైనటువంటి సర్వం ఎడల ఏ తాదాత్మ్యత లేదు, వాటి విలువ లేనితనము గుర్తింపబడినట్లుగా ఫీల్ అవుతున్నావు, అనుభూతి పొందుతున్నావు. అటువంటప్పుడు ధ్యానము నుండి నీవు బయటకు వచ్చిన తర్వాత ఎక్కడున్నవాడు అక్కడే ఉన్నాడు. ఏ విధమైనటువంటి మార్పు చేర్పు ఏమీ రావడం లేదు. నేను గురువుగారి దగ్గరుండి ఇన్ని సంవత్సరాలు సాధన చేశాను అని చెప్పుకోవడానికే తప్ప ఎవరైనా నిలదీసి నీవేమి మారేవని అడిగితే ఏం నేను ధ్యానంలో కూర్చున్నప్పుడు నేను మూడు గంటల సేపు సమాధిలో ఉన్నాను, ధ్యానంలో నాకు ఈ అనుభవాలు వచ్చినాయి, ఆ అనుభవాలు వచ్చినాయి అని చెప్పుకోవడానికి సరిపోతావు తప్ప నీ యొక్క మార్పు ఏమీ అగుపించదు. దానికి కారణము నీ కర్మ అని తెలియజేస్తారు మెహర్ బాబా. నీ జన్మకు కారణమైనటువంటి ఏ కర్మ అయితే ఉన్నదో, ఏ కర్మ వ్యక్తమై నీ జీవితాన్ని జీవించడానికి ఉద్దేశింపబడిందో ఆ కర్మ బంధితుడు అయినటువంటి నీవు నీ అంతటా నీవు ఎంత కృషి చేసుకున్నా నీవు సాధించలేవు, నీవు మారలేవు అని అంటారు. మన వేదాంతులు కూడా కాస్త ఇంచుమించుగా అలాగే చెప్తారు. ఏం ఏమని? సంచిత కర్మ నీవు జీవించడానికి అవసరముగా వ్యక్తమై జీవింపజేసి అది ప్రారబ్ధముగా అనుభవింపబడుతుంది. నీ యొక్క సంచిత కర్మ నిన్ను జన్మింపజేసి నీ జీవితంలో ప్రారబ్ధముగా అనుభవింపజేస్తుంది. ఈ ప్రారబ్ధము విడిచిపెట్టబడినటువంటి బాణం లాంటిది. ఇల్లు నుండి విడిచిపెట్టబడినటువంటి బాణం లాంటిది. ఆ విల్లు నుండి ఎప్పుడైతే విడిచిపెట్టావో ఇంకా అది నీ స్వాధీనంలో లేదు. నీ ఏ లక్ష్యంతో ఎక్కడికి చేరాలని విడిచిపెట్టావో అది అక్కడికి చేరిపోతుంది. అదేవిధంగా నీ జీవిత సర్వస్వము, నీ ఆయుష్కాలం ఎంతవరకు ఉన్నదో అంతవరకు ఏ విధమైనటువంటి అనుభవాలు అనుభవించాలో అనుభవింప చేయడానికి అవసరముగా సంచిత కర్మ ప్రారబ్ధముగా వ్యక్తమైనదో అది అనుభవింపచేసే తీరుతుంది. దాని నుండి ఎవరూ తప్పించుకోలేరు.
గతంలో మహాత్ములందరూ తెలియజేశారు. ఈ ప్రారబ్ధాన్ని నుండి ఎవరు తప్పించుకోలేరు. సంచితాన్ని రహితం చేసుకోవచ్చు, ఆగామిని నిరోధించుకోవచ్చు, కానీ ప్రారబ్ధ కర్మను మాత్రము ఎవరూ రూపుమాపలేరు. అది అనుభవించి తీరవలసిందే అని మహాత్ములు అనుభవించారు. కానీ మెహర్ బాబా దృక్పథం వేరు. ప్రారబ్ధాన్ని కూడా అనుభవించనక్కర్లేదు అంటారు. దానికి అవగాహన ఇచ్చారు, ఒక అండర్స్టాండింగ్ ఇచ్చారు. ఏమిటి అని అంటే, పుట్టి పెరుగుతూ నిరంతరము మార్పు చెందేటువంటి పంచ కర్మేంద్రియ, పంచ జ్ఞానేంద్రియ, పంచ ప్రాణములతో కూడినటువంటి ఈ ఉపాధి ఈ మార్పులకు అనుగుణ్యముగా ఏవేవో రుగ్మతలకు ఏవేవో రుగ్మతలు పొందడానికి అవకాశం లేకపోలేదు. కానీ సాధకుడు దాని నుండి తాదాత్మ్యతను విడుదల పొందినప్పుడు, దాని యొక్క ప్రేరణ నుండి తాను విడుదల పొందినప్పుడు అనుభవము తనది కాదు అన్నారు మెహర్ బాబా. ఆ విధముగా ప్రారబ్ధాన్ని నుండి విడుదల పొందవచ్చు. నేను అనుభవిస్తున్నాను అనేటువంటి బాధానుభవము, ఎక్స్పీరియన్స్ ఏదైతే ఉన్నదో అదే ప్రారబ్ధముగా చెప్పబడుతుంది. ఇది ప్రారబ్ధము అని వ్యవహరింపబడుతుంది. తనకు తాను అనుకోలే అనుకోవడానికి అవకాశాలు ఉంటాయి. కానీ ఎప్పుడైతే శరీర సంబంధమైనటువంటి తాదాత్మ్యత నుండి విడుదలయ్యాడో, ఈ శరీరముపై వ్యక్తమైనటువంటి ఏ రుగ్మతలైనా శరీరపు మార్పుకు సంబంధించిందే కానీ అది నీ అనుభవానికి సంబంధించింది కాదు అని తెలియజేస్తారు మెహర్ బాబా. అందుచేత ఆధ్యాత్మిక అనుభవాన్ని పురస్కరించుకొని ఆధ్యాత్మిక అనుభవములో దేవునికి సంబంధించినటువంటి దైవీ లక్షణముల యొక్క అనుభవమే కాదు సాధకునికి తారసపడేది. మరేమిటి? తాను పెరుగుతున్న, తన శరీరంలో మార్పులు వస్తున్నా ఈ మార్పులకు అనుగుణ్యముగా ఈ శరీరము ఏ రుగ్మతలకైనా గురవుతున్నా అది నీకు సంబంధించింది కాదు, అది శరీరం యొక్క స్వభావము, శరీరం యొక్క లక్షణము అని దాని నుండి తాదాత్మ్యత నుండి, దాని యొక్క అనుభవ తాదాత్మ్యత నుండి విడుదలవ్వడము కూడా సాధన యొక్క లక్ష్యము అని గురుదేవులు. సాధారణంగా మనం ఏమనుకుంటాము? సాధన చేస్తున్నాము, ఎందుకయ్యా సాధన చేస్తున్నాము అని అంటే దేవుడి కోసం, దేవుని యొక్క అనుభూతి కోసం. ఇంకా మెహర్ బాబా సాహిత్యంతో పరిచయం ఉన్నట్లయితే చైతన్య భూమిక అనుభవాల కోసం సాధన చేస్తాం.
మనం బయలుదేరిపోదామా అండి? బయలుదేరిపోదాం, బయలుదేరిపోదాం.
ఈ సాధన దానితోనే పరిమితమై లేదు.
తాత
సాధన యొక్క ప్రథమ లక్ష్యము, ప్రథమ లక్షణము ఏమిటి అని అంటే నిరంతరము మారే స్వభావము కలిగినటువంటి శరీరముతో, శరీర ఇంద్రియములతో ఉండేటువంటి తాదాత్మ్యతను విడుదల పొందింపజేసుకోవడం. ఏ అనుభవజ్ఞుడైనటువంటి గురువు ఈ సాధనను ఇస్తాడో, ఈ సాధన రహస్యాన్ని, టెక్నిక్ని నీలో ప్రవేశింపజేస్తాడో, ఆయన యొక్క సహాయంతో ధ్యానములో ఉన్నంత వరకు, ధ్యాన నిమగ్నుడివై ఉన్నంత వరకు ఇది ఫుల్ఫిల్ అవుతుంది. ధ్యాన నిమగ్నుడవై ధ్యానములో పొందినటువంటి అనుభవము ఇక వేకువలోకి వచ్చిన తర్వాత ఇంకా గురువుకి ఏ సంబంధము లేదు, అదంతా నీ బాధ్యత మీద ఆధారపడింది. అందుకని ధ్యానములో ఉన్నంత వరకు ఈ ఏ ఎటువంటి ఉదాసీన భావన కలిగి ఈ శరీర ప్రాణ మనస్సుల యొక్క తాదాత్మ్యత నుండి విడుదలయ్యావో అలా విడుదలైనట్లుగా నీవు జీవించగలగాలి. అప్పుడు తామర పువ్వు నీటిలోనే ఉన్నా నీరు అంటనట్లుగా నీవు సంసారములో ఉంటున్నా సంసారం నిన్నంటదు. అలా కానప్పుడు నీ యొక్క సాధన సంబంధమైనటువంటి నీ అనుభూతి నిజ జీవితంలో వ్యక్తం చేసుకోలేకపోయినట్లయితే ఎంతకాలము నీవు గురువు దగ్గరుండి సాధన చేసినా, తపస్సులు చేసినా ఏమీ ప్రయోజనం ఉండదు, అంగుళం కూడా పెరగవు ఆధ్యాత్మిక మార్గంలో. బాబా యొక్క ఆధ్యాత్మిక సాహిత్యాన్ని సర్వము పరిశీలించినటువంటి దృక్పథంతో, ఆయన యొక్క ప్రేమానుగ్రహము చవిచూసినటువంటి అనుభవంతో మీకు తెలియజేస్తున్నాను. దగా పడకండి. మీ అహంకారాలకి, స్వార్థపరత్వానికి చోటు ఇవ్వకండి. బాబా ఎన్ని మినహాయింపులు మనకిచ్చినప్పటికీ వాటిని ఉపయోగించుకోకండి. నిజాయితీగా సాధన చేయండి. సాధన ద్వారానే ఏదైనా సాధించగలరు. అందుకని సాధన అనేటువంటిది ఇప్పుడు అనుకున్నట్లుగా రెండు ముఖములు. ఒకటి ఆధ్యాత్మిక అనుభవం. మనం ధ్యాన నిమగ్నమై ఉన్నప్పుడు మనకు కలిగేటువంటి ఆధ్యాత్మిక అనుభవం, దాన్ని పురస్కరించుకొని నిత్య జీవితంలో మన గుణములను మార్చుకోగలగాల్సినటువంటి ఆవశ్యకత. మన జీవితాన్ని నిర్వహింపజేసేటువంటి వాస్తవిక స్థితి ఏమిటి అని అంటే స్థూలముగా కర్మ అని చెబుతాం. మన జీవితాన్ని జీవింపజేసి నిర్వహింపజేసేటువంటి స్థితి స్థూలముగా ఏమంటామంటే కర్మ అని అంటాం.
లలిత తమ్ముడు పొద్దున
ఈ కర్మ
లలిత తమ్ముడు
సత్వగుణముతోనూ రజోగుణముతోనూ తమో గుణముతోనూ కలిసినటువంటి ఈ మూడు గుణముల కలయికతో ఏర్పడినటువంటిది
గోపి నేను ఇమ్మని చెప్పాను టైం. టైం చెప్తాను టైం అయింది.
మన కర్మ లేదా మన యొక్క సంస్కారం. ఈ మూడు మనకెక్కడి నుంచి దాపరించినాయి అనిపించ అనిపించవచ్చు.
అరగంట అన్నది అరగంట
ఈ తమో గుణం ఎక్కడి నుంచి వచ్చింది, రజోగుణం ఎక్కడి నుంచి వచ్చింది, సత్వగుణం ఎక్కడి నుంచి వచ్చింది అని అనిపించవచ్చు.
రెండు పెట్టారు.
సరే, ఇప్పుడు సాధన యొక్క ప్రాథమిక స్థితిలో ప్రారంభిస్తున్నాము లేదా ప్రాథమిక స్థితిలోకి ప్రవేశిస్తున్నామని అర్థం చేసుకోండి. ఈ తమోగుణ, రజోగుణ, సత్వగుణములు ఎక్కడి నుండి? సృష్టి ఆది నుండి ప్రారంభమైంది. ఒకడు అవిభాజ్యుడు, అనంతుడు అయినటువంటి భగవంతుని నుండి చైతన్యము వేరైనప్పుడు భగవంతునిలో కోహం అనేటువంటి ప్రశ్న వ్యక్తమైన సందర్భంలో చైతన్యము భగవంతుని నుండి వేరైనప్పుడు ఈ చైతన్యముతో సహా ఇప్పుడు ఒక స్థితి నుండి మరొకటి వేరవ్వాలి అని అంటే దానిని వేరుపరిచేటువంటి మరొక వ్యక్తిత్వం ఉండాలి. సృష్టి ఆదిలో భగవంతునితో చైతన్యము కలిసిపోయి ఒక్కటిగా ఉన్నది. అంటే చైతన్యము ఎరుకలేని భగవంతుడు ఉన్నాడు. కాన్షియస్నెస్ is not అంటారు మెహర్ బాబా. ఆ ఫస్ట్ స్టేట్మెంట్ గురించి తెలియజేస్తారు. అంటే చైతన్యము వ్యక్తమై తెలియబడేటువంటి స్థితిలో లేక భగవంతునితో ఒకటై కలిసిపోయినది. ఎప్పుడైతే భగవంతుని చేరి ఉన్నటువంటి జీవాత్మలు ఈ కోహం అనేటువంటి ప్రశ్న వ్యక్తం అవడముతో భగవంతుని నుండి చైతన్యము వేరైనది. అలాగే వేరవడానికి కారణమేమిటి? దేని ప్రేరణ చేత వేరైనది?
ఆలోచన ఆలోచన ఆలోచన.
శక్తి కారణం, ఎనర్జీ కారణం. ఆ ఎనర్జీ యొక్క ప్రేరణ చేత చైతన్యము వేరైంది. అలాగా భగవంతుని నుండి చైతన్యమును వేరు చేసినటువంటి శక్తిని ప్రిమార్డియల్ ఎనర్జీ అన్నారు. ఆ
జై.